పిల్లలు అంటే ఆ సమస్య లేదు అంటూ వచ్చిన ఇంద్ర నీలేంద్ర అలాగే అతని భార్య మేఘన ఇప్పుడు పిల్లల కోసం అయితే శుభవార్త చెప్తూ వచ్చేశారు. అయితే ఇంద్ర నీలేంద్ర మరియు మేఘన వీరిద్దరి కోసం మనకు పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పుకోవచ్చు. తెలుగు ఇండస్ట్రీలోని బుల్లితెరపైన ఎన్నో ఏళ్ళ నుంచి నటిస్తూ వస్తున్నారు వీళ్ళిద్దరూ. అయితే వీళ్ళిద్దరూ 20 ఏళ్ళుగా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు పెద్దలు ఒప్పించి మరి. అయితే 20 ఏళ్ళు వీళ్ళ ప్రేమ కథ అయితే ఇంకా కొనసాగుతూనే ఉంది. పెళ్ళి అయ్యి ఇన్నాళ్ళు అయినా ఇంద్ర నీలేంద్ర పైన ఉన్న ప్రేమ నాకు కొద్దిగా కూడా తగ్గలేదు అంటూ ఎన్నోసార్లు ఇంటర్వ్యూలు అయితే మేఘన అయితే చెప్పుకుంటూ వచ్చింది. అలాగే ఇంకా భార్య భర్తలుగా మీ ఇద్దరు ఒకరిని ఒకరు ఉంటేనే సరిపోతుందా, మీకు పిల్లలు అవసరం లేదా అంటూ ఎంతోమంది అభిమానులు అయితే ఇప్పటికీ వీళ్ళిద్దరికి ప్రశ్నిస్తూనే ఉంటారు. అయితే వీళ్ళు తరచుగా ఎదుర్కొనే ఈ ప్రశ్నకి సమాధానం ఇస్తూ మాకు ఈ ఏజ్లో పిల్లలు అవసరం లేదు అంటూ మేఘన మరియు ఇంద్ర అయితే ఆల్రెడీ చెప్పడం జరిగింది ఈ ప్రశ్నకి. కాకపోతే ఇప్పుడు వీళ్ళు ఈ డెసిషన్ మార్చుకున్నట్లుగా పిల్లలపైన ఆలోచిస్తున్నట్లుగా ఇంద్ర నీలేంద్ర భార్య మేఘన అయితే నా భర్త లాంటి నాకు కొడుకు కావాలి, అంతటిగా వరం నేను కోరుకుంటున్నాను అంటూ తన పిల్లల కోసం అయితే ఎమోషనల్ అవుతూ అయితే రావడం జరిగింది మేఘన.